విముక్తి జరిగిందంటే, కోట్ల మందికి తెలంగాణ ద్వారా న్యాయం జరిగిందంటే, మరి వాస్తవంగా జర్నలిస్టుల యొక్క పాత్ర చాలా ప్రధానమైనటువంటిది. చాలా సందర్భాలలో వారి ఇంట్లోనే ఉండొచ్చు, బయట ఉండొచ్చు, లేకపోతే ఉద్యమంలో పాల్గొనవచ్చు. అనేక ఉద్యమాలలో వాళ్ళు లేనటువంటి ఉద్యమం లేనే లేదు. చిన్న జులూస్ కావచ్చు, చిన్న ధర్నా కావచ్చు, చిన్న ప్రదర్శన కావచ్చు, నిరాహార దీక్ష కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళు లేకుండా ఏ కార్యక్రమం కూడా జరిగినటువంటి పరిస్థితులు దాఖలాలు లేవు. కాబట్టి మనం ఒక నాయకుడు, మాలాంటి వాళ్ళు ఎవరైనా నాయకులము, చిన్న చిన్న నాయకులు, చిన్న చిన్న కార్యకర్తలము మేము చెప్తే ఒక 10 మంది వినొచ్చు, ఒక 100 మంది వినొచ్చు, ఒక 200 మంది వినొచ్చు, ఒక 500 మంది వినొచ్చు, మాట ఒక 1000 మంది వినొచ్చు. కానీ అదే జర్నలిస్టులు వాళ్ళ రాతల ద్వారా, వాళ్ళ యొక్క కార్యక్రమాల ద్వారా రాస్తే అది లక్షలాది మందిగా ఈ యొక్క ప్రజలలో చొచ్చుకుపోయేటువంటి యొక్క పరిస్థితి మాత్రం ఉంటుంది. కాబట్టి జర్నలిస్టుల యొక్క పాత్ర వేరు, నాయకుల పాత్ర వేరు. నాయకులది కేవలం చాలా పరిమితమైనటువంటి ఒక పాత్ర మాత్రమే. కానీ జర్నలిస్టులకు వాళ్ళు రాత్రి అనక, ఇప్పటిదాకా పాట పాడినట్టుగా పగలనక, వర్షం అనక, ఎక్కడ పడితే అక్కడ మోరీలనక, డ్రైనేజ్ అనక, అనేక మరి సమస్యలు ఉన్నప్పటికీ కూడా, రాళ్ల వర్షం పడుతున్నప్పటికీ కూడా, తుపాకీ తూటాలంటే బాష్పవాయు గోళాలు పడుతున్నప్పటికీ కూడా, మిలియన్ మార్చ్ అప్పుడైతే చాలా భయంకరమైనటువంటి ఒక పరిస్థితి జరిగింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, అసలు హైదరాబాద్ మాది, ఈ ట్యాంక్ బండ్ మాది, హైదరాబాద్కు ఒక చీమను కూడా రానీయం, ఒక దోమను కూడా దొరకడనీయం, ట్యాంక్ బండ్ ఎక్కనీయం, ఎవడొస్తాడో రాండి అనేటువంటి యొక్క బరిగీసినటువంటి యొక్క పరిస్థితులలో, ఒక యుద్ధ వాతావరణంలో, మరి అటువంటి పరిస్థితులలో ఉద్యమకారులు ఎక్కడి నుండి వచ్చారో అర్థం కాదు. అనేక జిల్లాల నుండి, అనేక ప్రాంతాల నుండి, హైదరాబాద్ నలుమూలల నుండి కోకొల్లలుగా విచ్చేసి ఇనుప కంచెలను చీల్చుకుంటూ, బారికేడ్లను చీల్చుకుంటూ, తుపాకులతో ధరించినటువంటి యొక్క తుపాకుల ఈ యొక్క పోలీసులను చీల్చుకుంటూ ముందుకు వచ్చి ట్యాంక్ బండ్ పైకి ఎక్కి జై తెలంగాణ అనేటువంటి యొక్క పరిస్థితి మరి జరిగిందంటే ఇప్పటిదాకా సత్యమన్న చెప్పాడు. చాలా మన నాయకులందరూ, మన బొల్లం సీనన్న, సీనియర్ నాయకులందరూ కూడా, అఖిలేష్ అన్న అందరూ కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళు స్వయంగా అక్కడ ఉన్నారు, వాళ్ళు అనుభవించారు, వాళ్ళు చూసిరు. ఉదాహరణకు సంతోష్ యొక్క డెడ్ బాడీ మన యొక్క యూనివర్సిటీ ముందు ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు ఉరి తీసుకున్నాడు ఆయన. తీసుకుంటే అందరం సుమారుగా 10,000 మంది ఉన్నాం మేము.
కోదండరామ్ గారు ఉన్నారు, గద్దరన్న ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, పెద్ద పెద్దలందరూ కూడా ఉన్నారు. తీసుకొని ఒక ఫర్లాంగ్ 2 ఫర్లాంగ్ దూరం వచ్చినాము. ఆ శవాన్ని తీసుకొని అంతిమయాత్రలో విపరీతమైన లాఠీచార్జీ జరిగింది. ఏం చెప్పాలి కూడా మేమేం శాంతియుతంగానే వస్తున్నాం మేము, కానీ భయంకరమైన లాఠీచార్జ్ జరిగింది. ఎక్కడ పడితే అక్కడ చాలామంది ఎక్కడ పడిపోయారు, జనాలంతా తొక్కిసలాట జరుగుతూ ఉన్నారు. విపరీతంగా ఒక గొడ్లను కొట్టినట్టు కొడతా ఉన్నారు. చివరికి నా వంతు వచ్చింది, నా దాకా వచ్చింది పోలీసులు. కానీ నేను అప్పుడు లా డ్రెస్లో, సివిల్ లా డ్రెస్లో ఉన్నాను. అంటే నేను అడ్వకేట్గా ఉన్నాను కాబట్టి నా డ్రెస్తోనే చాలామంది అడ్వకేట్లని హైకోర్టు సికింద్రాబాద్ కోర్టు నుండి పట్టుకొచ్చిన.